Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. ఈరోజు రెసిపీ fruit salad. చాలామంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఫ్రూట్స్ తినడానికి అంతగా ఇష్టపడరు. తిన్నా కూడా కొన్ని రకాల ఫ్రూట్స్నే ఇష్టంగా తింటారు. కానీ ఇలా fruit salad చేసి పెడితే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఈ fruit salad చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె పెట్టి ఈ పాలని బాగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొన్ని పాలు యాడ్ చేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ని బాగా కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని మరిగిస్తున్న పాలల్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి 6 to 8 minutes వరకు ఈ పాలని మనము మరిగించుకోవాలి. ఇక్కడ పాలు బాగా మరగకపోతే మనకి కస్టర్డ్ పౌడర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మరిగించుకున్న పాలని పక్కకు పెట్టుకొని పాలు చల్లారే వరకు ఉంచుకోవాలి. పాలు గోరువెచ్చగా అయ్యాక కరిగించుకున్న బెల్లాన్ని హాఫ్ కప్పు వరకు ఈ పాలల్లో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము పాలని ఎలాంటి బెల్లం ముక్కలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. నేను ఇక్కడ 4 రకాల ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. మనకు అందుబాటులో ఉండే ఫ్రూట్స్ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. గ్రేప్స్, బనానా, దానిమ్మ, కివి, యాపిల్, మనకు అందుబాటులో ఉండే ఏ ఫ్రూట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. బెల్లం అంతా బాగా కరిగాక కట్ చేసుకున్న ఫ్రూట్స్ని 1 by 1 add చేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఈ ఫ్రూట్ సలాడ్ని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఈ ఫ్రూట్ సలాడ్లోకి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే healthy fruit salad తయారైపోతుంది. ఈ ఫ్రూట్ సలాడ్ని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ మనము హెల్త్కి యూజ్ అయ్యే ఇంగ్రీడియంట్సే వాడాము కాబట్టి అందరూ తినొచ్చు. ఈ ఫ్రూట్ సలాడ్లో మనము బెల్లము, పాలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్సే యూజ్ చేసాం కాబట్టి అందరికీ హెల్త్కి ఎంతో మంచిది. ఈ ఫ్రూట్ సలాడ్ని మనము ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. ఇలాగే తినొచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచి కూడా తీసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.